అంటే ఏంది? విడుదల. దేని నుంచి విడుదల అంటే జైలు నుంచి విడుదలైన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ బానిసత్వం నుంచి విడుదలైన వాళ్ళు ఉన్నారు, మరి దీర్ఘకాలపు వాళ్ళ యొక్క శ్రమల నుంచి విడుదలైన వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల విడుదలలు ఉంటాయి. ఇప్పుడు రోడ్డు ప్రమాదం జరిగింది, వాళ్ళకి రక్షణ కావాలి. ప్రమాదాల నుంచి రక్షణ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. మళ్ళీ షిప్పు మునిగిపోతుంది అనుకోండి, ఆ ప్రమాదం నుండి రక్షించే వాళ్ళు కొంతమంది ఉంటారు. మళ్ళీ నీళ్ళ వల్ల ప్రమాదాలు ఉంటాయి. గజ ఈతగాళ్ళు దాంట్లో దూకి సాధ్యమైనంత వరకు వాళ్ళు కొంతమందిని రక్షిస్తారు. అగ్ని వలన ప్రమాదాలు జరుగుతాయి, అగ్ని ప్రమాదాలు. అప్పుడు అగ్ని మాపక దళాలు వచ్చేసి వాళ్ళు చేయగలిగింది చేసి కొంతమందిని కాపాడుతూ ఉంటారు. ఇలా రకరకాల ప్రమాదముల నుండి రక్షణ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు రక్షక భటులు కానీ, గజ ఈతగాళ్ళు కానీ, అగ్ని ప్రమాదములు, సైనికులు, బార్డర్లో కూడా సైనికులు దేశాన్ని రక్షిస్తూ ఇలా ఉంటా ఉంటారు. ఇన్ని రక్షణ, ఇన్ని ప్రమాదముల నుండి, మరి బంధనాల నుండి, బానిసత్వం నుండి రకరకాల రక్షణలు, విడుదలలు అనేవి జరుగుతూ ఉన్నాయి. కానీ వీళ్ళు అందరినీ అన్ని వేళలా ఎక్కువ శాతము అన్ని కాలాల్లో రక్షించలేరు, కొంతమందినే రక్షించగలరు. ఇది భౌతిక సంబంధమైన విషయం. కానీ ఆత్మ సంబంధమైన విషయం ఒకటి ఉంది. ఆత్మ పెను ప్రమాదంలో ఉన్నవి, ప్రజల ఆత్మలు పెను ప్రమాదంలో ఉన్నవి. మానవ జాతికి అత్యంత భయంకరమైన ప్రమాదం ఏంటంటే శాశ్వతమైన నాశనానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోయే ప్రమాదము. యూనివర్సల్ విలన్ సైతాను ద్వారా పాపం వల్ల ద్వితీయ మృత్యువైన నరకాగ్నిగుండానికి మనం వెళ్ళిపోయే పరిస్థితిలో ఉండగా దాని నుండి విడుదల కలగజేసేవాడే నిజమైన రక్షకుడు. Praise the Lord. అయితే ఈ రక్షకుడు ఎవరు? రక్షణ కలిగించే నిజమైన రక్షకుడు ఎవరు? ఆయనను మనము ఎలా గుర్తుపట్టాలి? ఆ ఫ్యాన్ బంద్ చేయండి. ఆయనను మనము ఎలా గుర్తుపట్టాలి? ఇతరు ఫలానా ఆయన నిజమైన రక్షకుడు, పెను ప్రమాదం నుండి రక్షించగలిగేవాడు, నరకాగ్ని నుండి రక్షించగలిగేవాడు అని ఎలా గుర్తుపట్టాలంటే మొట్టమొదటి ఆనవాలు ఏంటంటే, ఆయన ఐడెంటిఫై చేయడానికి మొట్టమొదటిది ఏంటంటే ఆ రక్షకుడు పాపము లేనివాడై ఉండాలి. Praise the Lord. మొట్టమొదటి షరతు ఏంది, లక్షణం ఏంది? పాపము లేనివాడై ఉండాలి. ఇప్పుడు బురదగుంటలో ఒకడున్నాడు, ఇంకోటి కూడా బురదగుంటలో ఉన్నాడు. ఈ బురదగుంటలో ఉన్నవాడు ఇంకొక బురదగుంటలో ఉన్నవాడిని ఎలా కాపాడగలడు? ఒక గుడ్డివాడు మరొక గుడ్డివానికి ఎలా త్రోవ చూపగలడు? లాజికల్గా మాట్లాడుకుంటే అదేవిధంగా పాపంలో ఉన్నవాడు పాపంలో ఉన్న వ్యక్తిని పరిశుద్ధతలోకి ఎలా నడిపించగలడు?
సో పాపం లేని వాడై ఉండాలి. నరకాగ్ని గుండం నుంచి తప్పించేవాడు పాపం లేని పరిశుద్ధుడై ఉండాలి. ఆయన పురాతన కాలం నుండి పరిశుద్ధుడై ఉండాలి, ఆయన జన్మలో పరిశుద్ధుడై ఉండాలి, ఆయన జీవిత విధానంలో పరిశుద్ధుడై ఉండాలి, ఆయన చూపుల్లో పరిశుద్ధుడై ఉండాలి, మాటల్లో పరిశుద్ధుడై ఉండాలి, ఆయన చేతల్లో, ప్రవర్తనలో, ఆలోచనలో, హృదయంలో మొత్తం టోటల్గా ఆయన పరిశుద్ధుడై ఉండాలి. జీవిత విధానంలో చనిపోయిన తర్వాత కూడా, చనిపోయేంత వరకు పరిశుద్ధుడై ఉండాలి, చనిపోయిన తర్వాత కూడా పరిశుద్ధుడై ఉండాలి. టోటల్గా చూసుకుంటే ఎప్పుడు ఆయన శాశ్వతంగా పరిశుద్ధుడై ఉండాలి. అలా పరిశుద్ధుడైన ఉండేవాడు మాత్రమే మనల్ని నరకాగ్ని గుండం నుండి, పాపం అనే దాని నుండి, బానిసత్వం నుండి విడుదల చేయగల రక్షకుడు. Praise the Lord. అలాంటి వాడు ఒకడున్నాడు, ఆయననే నజరేయుడగు యేసు. Praise the Lord. నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ. అండర్లైన్. ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణ నా రక్షణకు కారణభూతుడు ఎవరు? ఆ పరిశుద్ధుడు. అతడే యేసువు, అతడే యేసువు. యేసు అనే పేరు ఎవరికి పెట్టబడిందో అతడే రక్షకుడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనము. ఆమె ఒక కుమారుని కనును, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుము, ఎందుకంటే ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును. అబ్బా, దొరికాడు రక్షకుడు. రక్షకుడు పరిశుద్ధ గ్రంథంలో చూస్తే పురాతన కాలం నుండి శాశ్వత కాలం వరకు తన జీవితంలో కూడా మనిషి అవతరణ కూడా ఎప్పుడు పాపం చేయని పరిశుద్ధుడు ఒకడున్నాడు. మళ్ళీ ఆయనకి యేసు అని పేరు పెడతాడు. యేసు అంటే ప్రజలందరినీ పాపం నుండి రక్షిస్తాడు. దొరికాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తే రక్షకుడు. Praise the Lord. నేడు మీ కొరకు దావీదు నగరంలో ఒక రక్షకుడు పుట్టాడని చెప్పబడ్డది కదా, ఆయననే రక్షకుడు. ఇక రెండవ గుర్తు ఏంటంటే, ఆయన రక్షకుడని ఐడెంటిఫై చేయడానికి, గుర్తుపట్టడానికి రెండవది ఏంటంటే, ఆయన అందరి కొరకు ప్రాణం పెట్టేవాడై ఉండాలి. అందరి కొరకు, కొందరి కొరకు కాదు. ఇప్పుడు ఒక గ్రామం కోసం కొంతమంది ప్రాణాలు పెడతారు, కొంతమంది రాష్ట్రం కోసం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం సాధింపు కోసం కొంతమంది ప్రాణాలు పెట్టారు కదా. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం సాధింపు కోసం పొట్టి శ్రీరాములు వాళ్ళు ప్రాణం పెట్టారు కదా. అలా కాకుండా కొంతమంది దేశం కోసం ప్రాణం పెట్టిన వాళ్ళై ఉన్నారు. ఇప్పుడు సైనికులు దేశం కోసం ప్రాణం పెడతారు, మరి స్వాతంత్ర సమరయోధులు దేశం కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇలా వాళ్ళు ఒక 10 మందికో, ఒక 100 మందికో, ఒక 1000 మంది కోసకో ప్రాణం పెట్టారంతే. కానీ అందరి కొరకు ప్రాణం పెట్టిన వాడై ఉండాలి రక్షకుడు అనేవాడు.
ఆయనని అందరి కొరకు ప్రాణం పెట్టిన వాడు ఎవరు? యేసుక్రీస్తు మాత్రమే. ఇది మీ కొరకును ప్రజలందరి కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. అందరి కొరకు ప్రజలందరి ఎదుట ఏర్పరిచిన రక్షణను నేను కన్నులారా చూచితిని అని సిమియోను చెప్పాడు కదా. ఎస్, ఆయననే అందరికీ రక్షకుడండి. ఇక మూడవది ఏంటంటే, రక్షకుడు అనేవాడు భూమధ్యపురంలో పుట్టాలి, అదే భూమధ్యపురంలో బలి అవ్వాలి. ప్లేటో ఏమని చెప్తాడంటే, అంటే గ్రీకు తత్వవేత్త ప్లేటో ఏమని చెప్తాడంటే, రక్షకుడు పాలస్తీనాలోనే జన్మించాలి, లేకపోతే లేదు లోకానికి రక్షణ. ఎందుకు పాలస్తీనాలంటే, పాలస్తీనా అనేది భూమధ్యపురము. ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా వాగ్దాన భూమి, లేకపోతే కనాను దేశం అనేది ఏంటిది? భూమధ్యపురము. అందుకే అబ్రహాం ఏం చేశాడు? ఎందుకు అబ్రహాంని కానా దేశం నడిపించాడు? ఎందుకు ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు బానిసత్వం నుండి కానా దేశానికి నడిపించాడు? అది భూమధ్యపురం కాబట్టి. అక్కడ ఈ వంశంలోనే రక్షకుడు పుడతాడు కాబట్టి భూమధ్యపురంలో, అదే భూమధ్యపురంలో ఆయన యజ్ఞం అవుతాడు కాబట్టి. అదే జరిగింది వేదాలలో కూడా. వేదాల సారమేంది? భూమధ్యపురంలో పుట్టడము, భూమధ్యపురంలో యజ్ఞం అవడమే రక్షకుని యొక్క లక్షణం. కాబట్టి అక్కడే పుట్టాడు. అది భూమధ్యపురం అని ఖగోళ శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు చెప్పారు. మరి బైబిల్ కూడా చెప్తుంది. ఒక వాక్యం చదవండి. ఎజెకియేలు గ్రంథము 38వ అధ్యాయం 12వ వచనం. ఎజెకియేలు గ్రంథము 38వ అధ్యాయం 12వ వచనం. ఎజెకియేలు గ్రంథము 38వ అధ్యాయము 12వ వచనం.
నీవు ఒకప్పుడు శిథిలముగా ఉండిపోయిన నగరములలో వసించు ప్రజలను నీవు దోచుకుందువు. వారిని అన్ని జాతుల నుండి తోడుకొని వచ్చితివి.
అన్యజాతులు అంటే అస్సీరియా రాజు నుంచి, నెబుకద్నెజర్ నుంచి, ఐగుప్తు రాజు నుంచి, అన్యజాతుల నుంచి తోడుకొని వచ్చితివి. ఎవరిని? ఇజ్రాయెల్ ప్రజల్ని. ఎస్,
వారికిప్పుడు పశుల మందలు సరుకులు కలవు.
వాళ్ళకి పశువుల మందులు సరుకులు మంచిగా ఉన్నారు. వారు ఎక్కడ బ్రతుకుతున్నారంట?
వారు ప్రపంచ మధ్యమున జీవించుచున్నారు.
ప్రపంచ మధ్యమున జీవించుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise the lord. Israel ప్రజలు ప్రపంచ మధ్యమున భూమధ్యపురములో. ఎస్, రక్షకుడు అక్కడే పుట్టాడు బెత్లెహేములో. అదే యెరూషలేము బయట యజ్ఞమయ్యాడు. Praise the lord. So రక్షకుడు అనేవాడు ఒకటి పరిశుద్ధుడై ఉండాలి. రక్షకుడు అనేవాడు అందరి కోసం మరణించాలి. ఇక రక్షకుడు అనేవాడు భూమధ్యపురంలో పుట్టి అక్కడే భూమధ్యపురంలో అందరి కోసము సెంట్రల్ పాయింట్లో చనిపోవాలి. అందరికీ రక్షణ అక్కడి నుంచి అందుతుంది. ఈ లక్షణాలు యేసుక్రీస్తుకి తప్ప ఎవరికి లేవు. వేదాలలో కూడా చెప్పబడ్డది ఆయన గురించి కాబట్టి యేసుక్రీస్తు తప్ప ఇంకెక్కడ లేవు. కాబట్టి రక్షకుడు ఎవరు ఇప్పుడు ఐడెంటిఫై చేయగలిగినామా? రక్షణ అంటే ఏదో తెలుసుకున్నాము, రక్షకుడు అంటే ఎవరో తెలుసుకున్నాము. ఆ రక్షకుడే యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the lord.
ఇప్పుడు ఆయనే మన రక్షణ దుర్గము, రక్షణ దుర్గము. కీర్తనకారుడు 18వ కీర్తన 2వ వచనం చదవండి. 18వ కీర్తన 2వ వచనం.
ప్రభువు నాకు శైలము,
ప్రభువే నాకు శైలము, కోట,
కోట, నా దేవుడు నన్ను ఆపద నుండి రక్షించువాడు, నేను ఆయన మరుగుదొత్తును.
రక్షించువాడు, ఆయన మరుగున దొత్తును, ఆ ఆపద నుండి రక్షించువాడు, నాకు రక్షణ కోట దుర్గము,
ఆ ప్రభువు నాకు దుర్గము, డాలు, రక్షణ సాధనము, ఆశ్రయస్థానము.
దుర్గము, డాలు, దుర్గము. ఇప్పుడు కోట, కొండయు ఆయననే, కోటయు ఆయననే. కొండ శిఖరాన ఉంటే ఆయన మనము రక్షింపబడతాం. తర్వాత ఒక కోటలో అంటే రాజకోటలో ఉంటే రక్షింపబడతాం. మరి ఇప్పుడు మన తల యాక్సిడెంట్లో నుజ్జు నుజ్జు కాకుండా ఉండాలంటే తలకి ఏం పెట్టుకోవాలి? హెల్మెట్ పెట్టుకోవాలి. కానీ మనకు ఒక సంపూర్ణ కవచం ఇవ్వబడ్డది. ఆ మన ఆత్మీయ జీవితానికి సంబంధించినటువంటి సంపూర్ణ కవచము అదే రక్షణ అనే శిరస్త్రాణము. ఇది తలని కాపాడుతుంది. ఇక్కడ ఒక వక్షము అది వేసుకుంటారు కదా, అది ఛాతిని ఇక్కడ భాగాన్ని కాపాడుతుంది. కాళ్ళకి వేసుకునేది కాళ్ళకి కాపాడుతుంది. ఖడ్గము యుద్ధం చేసినంతసేపు కాపాడుతుంది. తర్వాత ఒక డాలు ఉంటుంది, డాలు గుండ్రగా ఉంటుంది. అది ఎంతవరకు కాపాడగలుగుతుందో అంతవరకు, అంటే ఎంత రౌండ్ అది చిన్నగానే ఉంటుంది డాలు. కానీ చూడండి, ఇవన్నీ దేవుడే నా డాలు, నా కొండయు, నా కోటయు, రక్షణ దుర్గము, ఆశ్రయస్థానము, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి ఇంకొక మాట చెప్పారు. భక్తులందరూ ఒక మాట చెప్పారు, దేవుడు కూడా ఒక మాట చెప్పాడు. దేవుడు నాకు కేడమై ఉన్నాడు. Praise the Lord. కేడము అంటే ఏంది? డాలు అంటే గుండ్రగా ఉంటుంది కదా, గుండ్రగా ఉంటుంది. కేడము అంటే కేడెం, యెహోవా నా కేడము, నేను నీకు కేడమనై ఉన్నాను. అటు భక్తులు చెప్పారు, దేవుడు కూడా చెప్తున్నాడు, నేను నీకు కేడమై ఉన్నాను. కేడము అంటే ఏంది? మన అంటే తల నుంచి కాళ్ళ వరకు మొత్తాన్ని కవర్ చేసేది కేడెం. ఎక్కడైనా చూసారా కేడాన్ని? పోలీసులు వాళ్ళకి రాళ్ళు రువ్వుతుంటే ఒకటి పొడుగ్గుంటుంది, ఇట్లా పట్టుకుంటారు కేడెం. అది కేడెం, అర్థమైంది కదా? అది దేవుడు నా కేడమై ఉన్నాడంటే నాకు మొత్తం కాపుదల ఆయనే. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. ఆయన రక్షణ దుర్గమై ఉన్నాడు. ఆయన రక్షణ నీవేనా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవేనా సంతోషగానము, రక్షణ దుర్గం, నీ రెక్కల నీడలో నన్ను కాచిన దేవా 91వ కీర్తన 2వ వచనము. ప్రభువుతో 1-2 వచనాలు చదువుతాము. మహోన్నతుని మరుగున వసించువాడు, సర్వశక్తిమంతుని రెక్కల నీడలో నివసించువాడు, ప్రభువుతో నీవు నాకు ఆశ్రయము, నాకు రక్షణ దుర్గం.
నీవే నాకు రక్షణ దుర్గం అని చెప్తున్నాడు. అయితే రక్షణకి సంబంధించిన 3 కాలాలు ఉన్నాయండి. రక్షణకి 3 కాలాలకు సంబంధించినది రక్షణ. రక్షణ ఎన్ని కాలాలకు సంబంధించింది? 3 కాలాలు. అది పాస్ట్ టెన్స్ ఒకటి, ప్రెజెంట్ టెన్స్ ఒకటి, ఫ్యూచర్ టెన్స్. భవిష్యత్ కాలానికి సంబంధించిన రక్షణ, వర్తమాన కాలానికి సంబంధించిన రక్షణ, భవిష్యత్ కాలానికి సంబంధించిన రక్షణ. భూతకాలానికి సంబంధించిన రక్షణ ఏంటంటే మనం రక్షింపబడ్డాము. వాక్యం చూసుకుందాము, రక్షింపబడ్డాము. దాన్ని ఏమంటారంటే గతకాల రక్షణ. ఏమంటారు? పాస్ట్ టెన్స్, భూతకాలంలో మనం ఆల్రెడీ రక్షింపబడ్డాం. ఎలా? బ్యాప్టిజం ద్వారా. క్రీస్తును నమ్ముకొని సొంత రక్షకుడుగా ఒప్పుకొని మనము రక్షింపబడ్డాము. దీన్ని గతకాల రక్షణ. కొన్ని రెఫరెన్సులు చూసుకుందాం. ఎఫెసీ 2:5-8 చదవండి. ఎఫెసీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 5-8 వచనాలు.
కనుకనే అవిధేయత వలన ఆధ్యాత్మికముగా నిర్జీవులమై ఉన్న మనలను క్రీస్తుతో కూడా ఆయన పునర్జీవులను చేసెను. దేవుని దయ వలననే మీరు రక్షింపబడితిరి.
దేవుని కృప వలన, దయ వలన, మన విశ్వాసము వలన మనము రక్షింపబడితిమి. రక్షింపబడితిమి. ప్రెసెంట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా, పాస్ట్ టెన్సా? దేవుని కృప వలన, దయ వలన రక్షణ బహుమానం అంటారు. బహుమతిగా ఇవ్వబడింది రక్షణ బహుమానము. రక్షణ బహుమతిగా ఇవ్వబడింది, ఉచితముగా ఇవ్వబడినటువంటి కృప. ఆయన ఉచిత కృప వలన, ఆయన దయ వలన మనము రక్షింపబడితిమి. Past tense. Past tense అంటే భూతకాల రక్షణ, గతకాల రక్షణ. అది బ్యాప్టిజంలో మనము పొందుకున్నాం. అది రక్షణకు ఆరంభం మాత్రమే, పూర్తిగా రక్షింపబడలేదు, గుర్తుపెట్టుకోండి. రక్షణకు ఆరంభం మాత్రమే, బ్యాప్టిజం ద్వారా రక్షణకు ఆరంభం మాత్రమే. అలాగని చెప్పేసి ఎలా పడితే అలా జీవించేసి, ఫాదర్ నేను రేపు చచ్చిపోబోతున్నాను, నా విచ్చలవిడిగా జీవించేశాను, కానీ ఇక్కడ మీ దగ్గర సర్టిఫికెట్ ఉంది కదా స్వామి, నాకు సర్టిఫికెట్ ఇచ్చేయండి, బ్యాప్టిజం సర్టిఫికెట్ తీసుకొని వెళ్తారా మరి పైకి? బ్యాప్టిజం పొందినంత మాత్రాన రక్షణ పరలోకానికి వెళ్తామని గ్యారంటీ లేదు. అది వీసా కాదు, పాస్పోర్ట్ కాదు పరలోకానికి వెళ్ళడానికి. అర్థమైందా? అది రక్షణ ఆరంభం మాత్రమే. అది ఉచితముగా మన గొప్పతనాన్ని బట్టి కాదు, ఉచితముగా ఆయన కృప వలన, ఆయన దయ వలన, మన విశ్వాసం వలన, సొంత రక్షకుడిగా విశ్వసించడం వల్ల బ్యాప్టిజంలో ఇవ్వబడింది ఉచితంగా. కానీ రక్షణ ఆరంభం. ఇంకా ఆ తర్వాత రక్షణలో కొనసాగాలి. రెండోది ఏంది? వర్తమాన కాల రక్షణ. రక్షణలో కొనసాగాలి అంటే రక్షణలో కొనసాగింపు, రక్షణ పొందుతూనే ఉంటాము. రక్షింపబడుచున్న మనకు ఒక వాక్యం చూద్దాము. రక్షణ కొనసాగుతుంది. Present continuous tense.
కొరింథీయులు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 18వ వచనం.
ఏలన నశించుచున్న వారికి క్రీస్తు శిలువ మరణము
నశించుచున్న వారికి క్రీస్తు శిలువ మరణము
గూర్చిన సందేశము అర్థరహితమైనది. కానీ రక్షింపబడుచున్న మనకు
రక్షింపబడిన ఇందాకలా విన్నాం, జ్ఞానస్నానం ద్వారా రక్షింపబడ్డాం ఆయన ఉచిత కృపా వలన, మన విశ్వాసం వలన. ఎస్, ఇప్పుడు రక్షింపబడుచున్న మనకు అంటే కంటిన్యూస్ టెన్స్ కదా, ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్. రక్షింపబడుచున్న వర్తమాన కాలము, ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్. రక్షింపబడుతూనే ఉన్నాము. ఎలా రక్షింపబడుతున్నాము? ఆయన వాక్యము ద్వారా రక్షింపబడాలి. ఆ మచ్చ కానీ ముడత కానీ లేకుండా తనకు దివ్యంగా సమర్పించుకుంటకు ఆయన వాక్యము ద్వారా మనల్ని కడిగి శుద్ధి చేస్తూ ఉంటాడు. క్రమంగా పాపాలు చేస్తుంటే పాప సంకీర్తన ద్వారా శుద్ధి చేస్తూ ఉంటాడు. అలా రక్షింపబడుతూనే ఉన్నాం. రక్షింపబడుతున్న మనకు అంటే ఇది మన ఇప్పుడు విశ్వసించాము సరే, కానీ ఈ విశ్వాసానికి పరీక్షలు ఉంటాయి. ఈ విశ్వాసానికి పోరాటం అనేది ఉంటుంది, ఆత్మీయ పోరాటం ఉంటుంది. సైతాను వలలు, ఎరలు, ఉరులు, సైతాను యొక్క అగ్ని బాణములు, ఇవన్నీ సైతాను మళ్ళీ మళ్ళీ మనల్ని శోధిస్తుంది. ఎందుకంటే పాపమనే శిక్ష నుండి బాప్టిజం ద్వారా మనం రక్షింపబడ్డాం. కానీ పాపం యొక్క బీజం అలాగే ఉంది, పాపం యొక్క ముళ్ళు అలాగే ఉంది, పాపం యొక్క శక్తి అలాగే ఉంది, ఆ సైతాను అలాగే ఉంది, అది ఇంకా బంధింపబడలేదు. కాబట్టి అది ఎలాగైనా శోధిస్తూ ఉంది. మన విశ్వాసానికి పరీక్షలు జరుగుతూ ఉంటాయి. రోగాలు వస్తాయి ఒక పక్క, మరొక పక్క అసత్య బోధనలు ఉంటాయి, మరొక పక్క హింసలు వస్తాయి, మరొక పక్క శ్రమలు వస్తాయి. ఇవన్నీ ఉన్నాయి. మరి మళ్ళీ హేతువాదం ఒక పక్క ఉంది, నాస్తికత్వం ఒక పక్క ఉంది. ఇన్ని ఉన్నాయి చుట్టూ. నా శత్రువులు నన్ను చుట్టినను కదా. ఈ చుట్టినప్పుడు, ఈ శత్రువులు చుట్టినప్పుడు ఇది విశ్వాసం అనేది ఒక పోరాటం. విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశల శరీరంలో ఈ లోకాశల్లో పడిపోయి ఇంకా మళ్ళీ మళ్ళీ పడితే ఉన్నాం. ఒకరు ఇందాకలు అడిగారు నాకు ఫోన్ చేసి, ఏమని, మళ్ళీ యేసు ప్రభు మనల్ని రక్షించాడు కదా, మళ్ళీ శోధనలు ఎందుకు వస్తున్నాయి, మళ్ళీ శరీరంలో ఎందుకు పాపం చేస్తున్నాం, మళ్ళీ దేవుడు సర్వజ్ఞాని సర్వశక్తి అన్నారు కదా, మనకి ఏది మంచి ఏది చెడు జ్ఞానం ఇయ్యలేదంటే ఇచ్చాడు, వివేచన జ్ఞానాన్ని ఇచ్చాడు, ఏది మంచి ఏది చెడు ఇచ్చాడు కదా. మనం దాన్ని గుర్తెరిగి దేవుని సహాయంతో, పరిశుద్ధాత్మ సహాయంతో మళ్ళీ మళ్ళీ పడిపోకుండా మనము ఆశ్రయించాలి రక్షణ దుర్గాన్ని. ఆ రక్షణ దుర్గమే యేసయ్య. Praise the Lord. ఆయనను ఆశ్రయిస్తే పంచగాయాలలో దాచుకోవయ్యా పాపినైన నన్ను.
గద్దె ఎగురుతుంది, గద్దె ఎగురుతుంది. కింద కోడి పిల్లలు మనం ఉన్నాం. ఇప్పుడు పంచగాయలో దాచబడాలనా లేదా? పంచగాయలో దాచబడాలి. ఆయన గుండెలో కూడా నీ గుండెలో దాచుమా, సేఫ్గా దాచు ప్రభువా. రక్షణ కొనసాగాలి, రక్షణ నేను కాపాడుకోవాలి. ఈ రక్షణ శోధనలకి మరియు పరీక్షలకి గురైనా కానీ, విశ్వాసం పరీక్షలకు గురైనా కానీ, శోధనలకు గురైనా కానీ కాపాడుకోవాలి. కాపాడు ప్రభువా, నిన్ను ఆశ్రయిస్తున్నాను ప్రభువా, నీవే నా రక్షణ దుర్గము. నీ పంచగాయాల్లో నాకు కాపుదలనివ్వండి ప్రభువా. వేటగాని భారములు, వేటగాని బాణములు చేయుచుండె గాయములు, అపవాది కోరలు కోరుచుండె ప్రాణమును, నీ బలిపీఠము చెంత నాకు చోటు నీయుమా, నా యేసయ్యా నా బలమా. కాబట్టి నా రక్షణ దుర్గము ఆయన రక్షణ దుర్గంగా యేసుక్రీస్తు మనల్ని కాపాడుతూ ఉంటాడండి, ప్రమాదంలో పడకుండా. ఇది ప్రమాదంలో పడకుండా కాపాడడం, ప్రమాదం నుండి తప్పించాడు, ప్రమాదంలో పడకుండా కాపాడుతాడు. ఆ తర్వాత ప్రమాదమే లేని చోటికి తీసుకెళ్తాడు. మూడోది ఏంది? భవిష్యత్కాల రక్షణ. భవిష్యత్కాల రక్షణ. ఒక్క వాక్యం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 5వ వచనం. చివరిగా ఆ వాక్యం చదువుకుందాము. భవిష్యత్కాల రక్షణ అంటే ప్రమాదమే లేని, చూడండి, ప్రమాదం నుండి రక్షించాడు, ప్రమాదముల నుండి కంటిన్యూస్ టెన్స్లో కాపాడుతున్నాడు, రక్షణ దుర్గమై ఆశ్రయస్థానమై పంచగాయల్లో దాచుకుంటూ తన వాక్యము ద్వారా మరి మన విశ్వాసము పరీక్షలు లోనైనా కానీ దాని నుంచి బయటపడడం వల్ల పరిశుద్ధాత్మ ద్వారా ఆదుకుంటున్నాడు. మళ్ళీ చివరిది ఏంటంటే భవిష్యత్ కాల రక్షణ, అంటే పాపమే లేని రక్షణ, ప్రమాదమే లేని రక్షణ. ఎక్కడ దొరుకుతుంది? పరలోక తండ్రి సన్నిధిలో, పరలోక పట్టణంలో యేసుక్రీస్తు తన హృదయంలో మనల్ని అందరినీ దాచుకుంటాడు. ఆయన రక్షణ దుర్గం అవుతాడు. పరలోక తండ్రి ఉన్నత స్థలములలో మనల్ని నడిపించి రక్షణ దుర్గం ఆశ్రయ స్థానం అవుతాడు. వాక్యం చదవండి, పేతురు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 5వ వచనం. లోకాంతమున ప్రకటింపబడే రక్షణ. లోకాంతంలో కూడా ఒక రక్షణ ప్రకటించబడుతుంది లోకాంతంలో. అదే పరలోక పట్టణం, పరలోక తండ్రి యొక్క సన్నిధి, రక్షణ దుర్గం ఆయన అవుతాడు. గొర్రెపిల్లయే మనకు రక్షణ దుర్గము అవుతాడు. కాబట్టి రక్షణ దుర్గం ఎవరిప్పుడు? రక్షణనిచ్చేది ఎవరు? యేసుక్రీస్తు. రక్షకుడు ఆయననే, రక్షణ దుర్గము ఆయననే. ఒక రక్షణ దుర్గము నాకు నీవే, జీవము నా బలము, నిరీక్షణ నాలో ఆశ నీవే, నీకే నా ఆరాధన, నమ్ముదున్ నేను నిన్నే నమ్ముదున్, నిజమైన ప్రేమ నీది. నమ్ముదున్ నేను నిన్నే నమ్ముదున్, నిజమైన ప్రేమ నీది. నా సహాయము యెహోవాయే, నా ఆశ్రయము నీవే, ఆశ్రయము నీవే, ఆశ్రయము నీవే, ఆశ్రయము నీవే, ఆశ్రయము నీవే. రక్షణ దుర్గము నాకు నీవే, జీవము నా బలము, నిరీక్షణ నాలో ఆశ నీవే, నీకే నా ఆరాధన. ఇది కంటిన్యూ చేస్తూ తర్వాత శిలువ ఆరాధన, రక్షణ దుర్గమైన సిలువ వేయబడిన క్రీస్తును తర్వాత మనము సిలువ ఆరాధనలో చేద్దాం. దానికి ముందు మనకు విశ్వాసుల ప్రార్థన అనేది ఇప్పుడు ఉంటుంది. అన్ని విధాల ఉద్దేశాల కోసం మనం విశ్వాసుల ప్రార్థన చేద్దాం. అందరూ లేచి నిలబడదాం. ఇప్పుడు విశ్వాసుల ప్రార్థన.